మరికొన్ని గంటల్లో మనం రాష్ట్ర వ్యాప్తంగా వేడుకలు చేసుకోబోతా ఉన్నాం. మరి తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకోబోతా ఉన్నాం. మరి పది సంవత్సరాలు పూర్తి చేసుకోబోతా ఉన్నది. మరి మనం ఒకసారి ఆలోచించినట్టయితే పది సంవత్సరాల క్రితం మా తెలంగాణ రాష్ట్రం మాకు కావాలని చెప్పేసి ఉద్యమకారులు కానీ, ప్రజలు కానీ, విద్యార్థులు కానీ ఆత్మ బలిదానం చేసుకుంటున్నారు వాళ్ళ కుటుంబం కోసం కాకుండా ఈ తెలంగాణ ప్రజల కోసం. మరి మా రాష్ట్రం మాకు వస్తేనే నీళ్లు కానీ, నిధులు కానీ, నియామకాలు కానీ వస్తాయని చెప్పేసి, భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి వాళ్ళ ప్రాణ త్యాగాలతో ఇలా ఏర్పడ్డ తెలంగాణలో ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఆ ఆత్మ బలిదానం చేసుకున్న అమరులకు కానీ, విద్యార్థులకు కానీ, ఉద్యమకారులకు కానీ ప్రస్తుతం న్యాయం జరగలేని పరిస్థితి కనబడుతూ ఉన్నది. మరి దాని గురించి మనం మాట్లాడబోతున్నాం. తెలంగాణ ఉద్యమకారుడు mahipal yadav అన్న మనతో ఉన్నాడు. అన్న నమస్తే అన్న, బాగున్నారన్న? రేపు అమరవీరుల దినోత్సవం జరగబోతా ఉన్నది, అంటే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం. దాన్ని మరి ప్రభుత్వం పెద్ద ఎత్తున వేడుకలు చేయబోతా ఉన్నది. గ్రాండ్గా నిర్వహించాలి, సాంస్కృతిక కార్యక్రమాలు చేపట్టాలి. మరి వాళ్ళ చిహ్నాన్ని కూడా కొత్త చిహ్నం, రాష్ట్ర చిహ్నంగా ఏర్పాటు చేయబోతా ఉన్నది కదా. మీరు ఒక ఉద్యమకారుడిగా దాన్ని ఎట్లా స్వీకరిస్తా ఉన్నారు? దాని మీద మీ స్పందన ఏంటి?
అంటే ఎట్లా నాకు అర్థం కాదు. పెద్ద మొత్తంలో సెలబ్రేట్ అంటే చెయ్యని, కానీ నాకు ఒకటి అనిపిస్తుంది ఏంటంటే పదేళ్లలో తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తెలంగాణలో ఉన్న రాజకీయ పార్టీలకు జీవితాల్లో మార్పు వచ్చింది, వాళ్ళ జీవితాలు బాగుపడ్డాయి, వాళ్ళకు పదవులు వచ్చినాయి, కొందరు ముఖ్యమంత్రులు అయ్యారు, కొందరు మంత్రులు అయ్యారు, కొందరు ఎమ్మెల్యేలు అయ్యారు, కొందరు కార్పొరేషన్ చైర్మన్లు అయ్యారు.
అవును,
భూస్వాములకు కూడా రైతు బంధు లాంటి పథకం తీసుకొచ్చి వాళ్ళని ఇంకా కోటీశ్వర్లు చేసిండు.
కోటేశ్వర్లు ఏం చేసిండు?
కానీ సామాన్యుడు పేదవాడు మరింత పేదవాడయ్యాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పేదరికం కంటే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా భూమి లేనోడు, తక్కువ భూమి ఉన్నోడు ఇంకా పేదరికంలోకి నెట్టేబోయబడ్డాడు.
నెట్టబడ్డాడు. అవును.
తెలంగాణ సంబరాలు బాగా డబ్బున్నోడు ఆ రాజకీయ నాయకులు చేసుకుంటారు. ఇక మనలాంటి వాళ్ళు చేసుకునే పరిస్థితి ఎక్కడుంది
మరి ఆనాడు ఏదైతే పది సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉన్నదో kcr మరి ఆ రోజు ఒక హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు ఆర్థిక సాయం చేస్తాం, వీలైతే భూమి ఇస్తాం, ఇల్లు ఇస్తాం, ఒక ఉద్యోగం కూడా కల్పిస్తాం అని చెప్పేసి వాళ్ళందరినీ మోసం చేసిన దాఖలు చూసినాం కదా. మరి ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు ఐదు నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి, మరి ఒక రాష్ట్ర చిహ్నంగా అమరవీరుల స్తూపం పెట్టింది కదా. మరి రాబోయే రోజుల్లో వాళ్ళకి ఏదన్నా ఆర్థిక సాయం కానీ ఉద్యోగాలు కానీ అందించే అవకాశం కనబడతా ఉన్నదా?
అసలు? ఈ పాటికే ఇవ్వాలి కదా. ఫస్ట్ తెలంగాణలో బెనిఫిషియర్స్ ఎవరైనా ఉండాలి, బెనిఫిట్ పొందాలంటే తెలంగాణ అమరవీరుల కుటుంబాలు పొందాలి. ఆ కచరా ఉన్నప్పుడు పన్నెండు వందల మంది చనిపోయారని కొందరు, పదమూడు వందల మంది చనిపోయారని ఇంకొందరు చెప్పారు.
అదే తొలి దశ కానీ మలి దశ ఉద్యమం కానీ
కానీ అయితే ఒక ఐదు వందల మందికే ఐదు వందల యాభై మందికి అది పది లక్షలు ఇచ్చారట.
అవన్నీ అందినాయి.
ఆ పది లక్షలు ఏ కోసన సరిపోవు. కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, మంత్రులు, kcr కుటుంబం వేల కోట్లు సంపాదించుకున్నారు.
అవును,
ఏమైతుంది అయ్యా, మంచిగా కోటి రూపాయలు ఇస్తే ఏమన్నా పోయేదేమన్నా ఉందా? వాళ్ళు ప్రాణమే ఇచ్చారు కదా.
వాళ్ళతోనే ఇప్పుడు మీరు సీఎంలే.
సీఎంలో నువ్వు హెలికాప్టర్ కొనుక్కున్నావు సపరేటు, రేపు revanth reddy కూడా ఒకటి కొంటాడు కావచ్చు తెలియదు, kcr అయితే కొన్నాడు.
అవును.
ఓ బిడ్డకు పెద్ద ఫామ్ హౌస్ షామీర్పేటలో, శంకర్పల్లిలో, కొడుకుకు జన్వాడలో ఫామ్ హౌస్, ఈయనకేమో మన ఇది హరీష్ రావుకు సిద్దిపేట సైడు ఇంకా కొన్ని ఏరియాలో ఫామ్ హౌస్, kcr Erravalli farm house.
అవును, KCR కు
Telangana వచ్చినాక ఏమొచ్చిందిరా అంటే ఈ రాజకీయ నాయకులకు ఫామ్ హౌస్లు వచ్చినాయి. వీళ్ళు తాగడానికి, ఫారెన్ బ్రాండ్లు తెప్పించుకోవడానికి, మేకపోతులు గొర్రెపోతులు కోసుకొని మంచిగా మసాలా వేసి కారం అంటించుకొని డిక్చిక్ డించిక్ అని డాన్సులు చేసుకుంటూ డీజే బాక్సులు పెట్టుకుంటూ ఎంజాయ్ చేసేటోళ్ళ కోసం వచ్చిందా అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎవడి జీవితం మారిందన్నా, ఎవరికి ఉద్యోగాలు వచ్చినాయన్నా, ఎవరికి ఇల్లు కట్టించిర్రన్నా, ఎవరికి మూడు ఎకరాల భూమి ఇచ్చిర్రన్నా.
అవును,
మరి ఆ దుర్మార్గుడు చేయలేడు ఈసారి.
వాళ్ళ కుటుంబాలనైతే ఎవరు కూడా చనిపోలే, ప్రాణత్యాగం చెయ్యలే,
ఎవ ఒక్కటి కావాలి. హరీష్ రావు పెట్రోల్ పోసుకున్నాడు, ఇప్పుడు పోసుకో, ఇప్పుడు కొనుక్కొని పోసుకో హరీష్ రావుని అంటున్నాం.
అగ్గిపెట్ట దొరకలే.
ఈయన ఆస్తి ఎంత, చచ్చిపోయినోడు ఆస్తి ఎంత? శ్రీకాంతాచారి యాదవ్ చచ్చిపోయారు పెట్రోల్ పోసుకొని, కానిస్టేబుల్కి ఇస్తే కాల్చుకొని చచ్చిపోయాడు.
అవును,
వాళ్ళ కుటుంబాల ఆస్తులు ఎంత, పెట్రోల్ పోసుకొని అగ్గిపెట్టి అంటించుకున్న వాళ్ళ ఆస్తులు ఎంత, ఈయన కేవలం పోసుకున్నాడు కానీ అంటించుకున్నాడు ఆస్తి ఎంత అంటున్నా నేను.
ఇప్పుడు అదే ఇప్పుడు ఈ ఒక ఓయూ నుంచి తీసుకున్నట్టయితే మరి ఉద్యమకారుడిగా బయటకు వచ్చి ఆ ప్రజల్లోకి వెళ్ళి మంచి పదవి తీసుకున్నాడు, మంచి ఎమ్మెల్యే అయ్యిండు, ఎంపీ అయ్యిండు బాల్క సుమన్. బాల్క సుమన్ ఏనాడైనా ఈ ఉద్యమకారుల పక్షాన కానీ నిరుద్యోగుల పక్షాన కానీ మాట్లాడిన దాఖలు ఉన్నాయా?
ఒక్కరోజు కూడా మాట్లాడలే బాల్కాసుమను. ఆయనకు వేసుకోవడానికి కూడా పేదరికం అంటారు, చెప్పులు కూడా లేకుండా అంటారు. మైసూరు బజ్జి తినడానికో ఇడ్లీ కొనుక్కొని తిన్నప్పుడు చట్నీ వేసుకోవడానికో అప్పుడు ఉండే ఐదు రూపాయలు పది రూపాయలు కూడా లేని పేదరికం. పేదరికంలో నుంచి ఎదిగినవు మంచిదే, కానీ ఎదిగిన తర్వాత ఆయన ఎంబటున్నోని ఒక్కొని పట్టించుకోలే. ఒక్కోడి కూడా ఒక ఐదు లక్షలు పది లక్షలు ఎస్సీలోనో ఎస్టీలోనో బీసీలోనో ఇప్పించింది లేదు. ఉస్మానియా యూనివర్సిటీకి ఒక్కనాడు కూడా వచ్చి ఇక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్లు నియమిస్తలే, మరి ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి నిధులు కేటాయిస్తలేరని మాట్లాడలే.
ఏ
అసలు నిరుద్యోగుల పక్షాన ఒక్కనాడు మాట్లాడలే. నిరుద్యోగులు చనిపోతే ఒక్కనాడు బయటకు రాలే,
ఆ టీఎస్పీఎస్సీలో పేపర్ లీకేజ్ జరిగినప్పుడైతే ఇక మాట్లాడాలి, స్పందించలే.
మాటలు ఎప్పుడు మాట్లాడలే. ప్రవళిక చనిపోయినప్పుడు మాట్లాడలే, సునీల్ నాయక్ చనిపోయినప్పుడు మాట్లాడలే. మాట్లాడకపోగా ఈ దుర్మార్గులు యాభై ఎనిమిది ఏళ్ళు ఉన్న ప్రభుత్వ ఉద్యోగి రిటైర్మెంట్ అరవై ఒక్కటికి పెంచారు. ఈ బాల్కాసుమన్ అప్పుడు కూడా మాట్లాడలే. ఇట్లాంటి దుర్మార్గులకు రేపు రాజకీయ క్షేత్రంలో అసలు ఎక్కడ పడితే అక్కడ నిలదీయాలి. ఇప్పటికి కూడా క్షమించరాని నేరస్తులు అని చెప్తున్నా.
ఇప్పుడు రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అవుతున్నా రాష్ట్ర గీతం లేదు కదా. ఇప్పుడు మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే రాష్ట్ర గీతం తీసుకొస్తుందో, అందెశ్రీ రాసిన జయ జయ హే తెలంగాణ ఏదైతే ఉన్నదో, మరి దాని మీద ఒక బలమైన చర్చ జరుగుతూ ఉన్నది. అరే మా ఆత్మగౌరవం, మా మా తెలంగాణ పాటను ఎట్లా మరి మీరు ఆంధ్ర ఒక మ్యూజిక్ డైరెక్టర్ కీరవానికి ఇస్తారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మాట్లాడిన ఏదైతే ఆడియో ఉన్నదో అవి బయటకు వస్తూ ఉన్నాయి కదా, మరి దాని మీద మీ మీ స్పందన ఏంటిది? అంటే ఎట్లా చూడాలి అసలు?
అయితే అందెశ్రీ అన్న కవి, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్తారంటే కవికి పూర్తి హక్కులు ఉంటాయి, కవి ఎవరినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, కీరవాణి ఆయనకు పాటకు మరి సెట్ అవుతాడని అనుకుని ఆయన సెలెక్ట్ చేసిండని సీఎం చెప్తున్నాడు. మేమేమంటున్నామంటే తెలంగాణలో ఉన్న సంగీత దర్శకులు ఉన్నారు, లేకపోతే గాయకులు కూడా ఉన్నారు, కనీసం వాళ్ళని పిలిచి కొంచెం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉండేది.
అవును, అంటే చర్చ జరపాలంటారా?
నేను పలానా అనుకుంటున్నా, మీరు అందరూ కూడా దీనికి మద్దతు ఇవ్వాలా అని అంటే కొంత రెస్పెక్ట్ ఉంటుండే. అడగకపో అడుగుతుంటే బాగుండదని నా అభిప్రాయం. ఎందుకు ఇస్తారో జస్టిఫికేషన్ కూడా ఒక మాట, కీరవానికి ఎందుకు ఇస్తున్నాం అని ఒక కారణం బలంగా చెప్పి ముందుకెళ్తే బాగుండదు. ఎందుకంటే ఇది రాష్ట్ర గీతం కదా, వ్యక్తిగత గీత వ్యక్తిగత గేయం అయితే లేదంటే పా సినిమా పాటను ఇంకొకటి పర్సనల్ ఆల్బమ్ అంటే ఇంత చర్చ జరగకపో, ఇది ఎల్లకాలం ఉండేది కాబట్టి కొంత రెస్పెక్ట్ ఇచ్చినట్టు ఉండే.
అవును, అంటే అదొక బంధం కానీ అదొక భావన కానీ.
రెస్పెక్ట్ ఇవ్వకపోగా ఈ సీఎం ఏ సంగీత దర్శకుడు కానీ, ఏ గాయకుడు కానీ, ఏ ఉద్యమకారుడు కానీ రేపు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి ఇన్విటేషన్ కూడా ఇచ్చినట్టు నాకు కనబడతలేదు
అంటే <laughs> ఈ ఉద్యమకారుడికి ఇచ్చిన, అంటే సాగు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణను తీసుకొచ్చిన ఈ ఒక మాజీ సీఎం kcr ఇచ్చారు కదా, ప్రత్యేకంగా వెళ్ళి ఈ ప్రభుత్వ సలహాదారులు వెళ్ళి మరి ఆయన ఇంటికి వెళ్ళి ఫామ్ హౌస్కి వెళ్ళి kcr ఇచ్చారు కదా.
అది.
<laughs>
కానీ తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీకి రాలే, ఉస్మానియా విద్యార్థులు రండి అని చెప్పలే, నిరు ప్రొఫెసర్లకు రాలే, నిరుద్యోగులకు రాలే.
ప్రొఫెసర్లకు రాలే, మీలాంటి వాళ్ళకి రాలే,
మేము ప్రాణాలకు తెగించినా, కిడ్నాప్ చేసినా, అరెస్ట్ చేసినా, తన్నులు పడ్డా, జాబ్ బంద్ చేసుకున్నా, ఓ యాభై లక్షలు ఖర్చు పెట్టినా, బెదిరించినా మాలాంటి వాడికి ఇన్విటేషన్ రావు.
బెదిరింపులు వచ్చినా,
కానీ ఈ రాష్ట్రాన్ని నాశనం చేసిన కచరాకు కచరాకు స్పెషల్ ఇన్విటేషన్ ఫామ్ హౌస్కి వెళ్ళి ఈ సలహాదారులు వెళ్ళి పెట్రోల్ బొక్క అసలు అసలు రాష్ట్రాన్ని నాశనం చేసిండు నిజమైన తెలంగాణ kcr ఓడిపోయిన తర్వాతనే వచ్చిందని ఈ చెప్పిన ఇప్పటి ముఖ్యమంత్రి గత ముఖ్యమంత్రికి ఎట్లా పంపించిండు అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చ అవుతుంది.
ఈ అధికారులు ప్రభుత్వ సలహాదారులు వెళ్ళి
అసలు
ఆయన ఈయన మంచోడు అనిపించుకోవడానికి ఆయనకు ఇన్విటేషన్ పంపించినట్ట, లేకపోతే మేం మేము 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 ఒకటే రాజకీయాలు ఎన్నో జరుగుతాయి, ఎవరు వస్తున్నా ఎవరు పోతున్నా.
అదే కదా ఇప్పుడు కనుక kcr ఫోన్ ట్యాపింగ్లో అరెస్ట్ కాకపోయినా, kcr కుటుంబం అవినీతులు అరెస్ట్ కాకపోయినా, ఎమ్మెల్యేలు అరెస్ట్ కాకపోయినా, భవిష్యత్తులో అవినీతి చేసిన వాళ్ళు వీళ్ళంతా దొంగలే, వీళ్ళంతా ఒకటే అనేది ఇండికేషన్ వెళ్తుంది.
అంటే వాస్తవంగా మనకు వాళ్ళు ఇచ్చిన అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ వాంగ్మూలంగా క్లియర్ ఉన్నది.
అవును
అరే భయ్ మాకు బీఆర్ఎస్ పెద్ద మనిషి చెప్పిండు, ఆ పెద్ద ఆయన ఏం చెప్పిండు, మరి వాళ్ళు ఆ వాంగ్మూలం ఇచ్చినప్పుడు నీలాంటి వాళ్ళు నా వాళ్ళ మీద చిన్న ఆరోపణలు వచ్చినా, అరే భయ్ నువ్వు అట్లా నీ మీద ఆరోపణలు వచ్చినా రాత్రికి రాత్రి ఇళ్ళ పండుకున్నని కూడా తీసుకుని పోయిన రోజులు ఉన్నాయి.
అవును,
మరి ఆయన క్లియర్ గా వాంగ్మూలంలో ఆయన పేరే ఉన్నది కదా, మరి ఎందుకు విచారణ ఆచరిస్తలేదు, విచారణకు రావాలని?
అదే ఆయనకు కేసుకు సంబంధించిన నోటీస్ పంపించాలి, అట్లాంటి వాడికి ఇన్విటేషన్ పంపిస్తురంటే నోటీస్ పంపించి చెర్లపల్లిలో చంచలగూడలో చిప్పకూడు తినాల్సిన వాడికి ఇన్విటేషన్ పిలుస్తురంటే అన్నాడు.
మళ్ళా ఆ మధ్యలో డబుల్ డబుల్ బెడ్రూమ్ కట్టించినాం kcr కి చర్లపల్లి అన్నాడు కదా.
అంటే మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు గడప దాటట్లే. ఇప్పుడు ఈయన revanth reddy అన్నాడు kcr లాగుల తొండలేసి కొడుతున్నాడు, రేపు ఇన్విటేషన్ పంపిస్తారు కదా, రేపు వస్తే ఒక దగ్గర కూర్చుండే అవకాశం ఉంటే అప్పుడు లాగుల kcr లాగుల చించెట్టాడు ఉన్నదో లేదో తెలియదు కానీ లాగుల kcr లాగుల తొండలేసి అప్పుడు ఇరిగి, లేకపోతే రెచ్చగొట్టకు, లేదంటే ఆయన కడుపులు చీల్చి ఆయన పేగులు మెడలు వేసుకుంటున్నావు కదా, రేపు kcr రాగానే ఇట్లా kcr చీల్చి ఆ మెడలు తీసి నీ మెడలు ఆయన పేరు పేగులు తీసి నీ మెడలు వేసుకో, లేకపోతే డైలాగులు చెప్పకు.
చింత చెట్టు కట్టేసి పేగులు మెడలు వేసుకుంటారు. పే పేగులు అంతే.
ఎందుకంటే ఇజ్జత్ పోతుంది. ఇది అమరవీరులు సాధించుకున్న తెలంగాణలో మనం సినిమాలలో కొట్టిన డైలాగులు గోటలు దాటుతున్నాయి, మాటలు కూడా గడప దాటుతలేవు. దీని మీద రేపు చూడాలి మరి కచర వస్తాడా రాడా, వస్తే ఎట్లా ఉంటుంది, రాకపోతే ఎట్లా ఉంటుంది అనేది చూడాలి.
మీరు వెళ్తురా మరి ఆ ఉత్సవాలకు?
మాకు పిలువనే లేదండి, పిలువలే.
వెళ్ళకపోయినా కనీసం మీరన్నా అంటే ఆ రోజు పోరాటంలో అంటే గను గన్ పార్క్ దగ్గరకు అమరవీరుల కన్నా మీరు కనీసం నివాళ
ఆడ ఓటు రానిస్తాడు. వెళ్తాం, అది డెఫినెట్గా వెళ్తాం, అమరవీరులను స్మరించుకుంటాం. అమర మాకు ఇప్పుడు అమరవీరుల స్తూపానికి మేము వెళ్తాము, ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలో చేసుకుంటాము.
వాళ్ళతోనేం కాదు, మీరు ఎట్లయినా పోరాటంలో ఉన్నారు, వాళ్ళ చావు దగ్గర నుంచి చూసారు కాబట్టి.
మా మా గుండెలలో ఎప్పుడు ఉంటారు, మేము ఎప్పుడు అమరవీరులను స్మరించుకుంటాం.
అదే అదే
వీళ్ళు ఎవరు ఏం స్మరించుకోరు, ఏదో అట్లా చేస్తారు.
వీళ్ళేదో రెండు రోజుల తతంగా నడిపించి ఏదో పెద్ద ఎత్తున టెంట్లు, స్టేజ్లు, ఇంకేదో పూల మాలలు ఇవన్నీ వేసినంత మాత్రాన
అది నేను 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 ఎక్స్పెక్ట్ చేస్తున్నా, రేపు అమరవీరుల కుటుంబాలు అట్లీస్ట్ మమ్మల్ని పిలవకపోయినా అమరవీరుల కుటుంబాలనన్నా పిలిచి వాళ్ళకు ఒక భరోసా ఇచ్చి, వాళ్ళకి ఏదన్నా ఒకటి హామీ కూడా ఇచ్చి వాళ్ళందరినీ కూడా సన్మాని చేయ వాళ్ళందరినీ కూడా సన్మానించుకొని అమరవీరుల ప్రతి కుటుంబానికి ఒక కోటి రూపాయలు ఇచ్చినా తక్కువనండి.
మరి ఏ హామీలు కూడా మరి గతంలో హామీలు లెక్కుంటాయో మరి ఎట్లుంటాయో. అవును, వాళ్ళ త్యాగఫలమే ఇది.
ఇచ్చేసి వాళ్ళ త్యాగఫలం ఏమైతే ఒక్కొక్క రాజకీయ నాయకుడు వేల కోట్లు సంపాదించుకున్నారు, ఇస్తే పోయేదేముందండి
ఇప్పుడు చిన్న కాళేశ్వరం మీద లక్ష కోట్లు ఖతం చేసి అది కింద పెద్ద బొయ్యి వాడే లొయ్యి వాడే.
మరి మింగిర్రు. కాబట్టి అమరవీరుల కుటుంబాలను మంచికి కోటి రూపాయలు ఇచ్చి పెద్ద మొత్తంలో ఆదుకోవాలి. వాళ్ళకు జీవితాంతం విద్య వైద్యం ఫస్ట్ వాళ్ళకైతే ఇవ్వాలి. వాళ్ళు ఎక్కడైనా ట్రావెల్ చేసినా వాళ్ళకు ఒక పాస్ లాగా ఇచ్చి, ఒక ఐడి కార్డు లాగా ఇచ్చి వాళ్ళను గుర్తించాలని ఈ ఇప్పుడు రేపు జూన్ రెండు నాడు జరిగే తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేను సీఎం revanth reddy గారిని రిక్వెస్ట్ చేస్తున్నా.
ఫ్రీ పాస్.
ఉద్యమకారులకు రెండు వందల యాభై గజాలు ఇస్తున్నాడు, రెండు వందల యాభై దేవుడు వరకు యాభై గజాలన్నీ ఇస్తే బాగుండదు.
అదేదో అభయహస్తం మీద ఆ ఫామ్ మీద ఉద్యమకారులు ఫిలప్ చేయుర్రి, మీ కేసులు ఉంటే రాయుర్రి.
యాభై గజ రెండు వందల యాభై కాదు యాభై గజాలన్నీ ఏదైతే ఉద్యమకారుల మీద కేసులు ఉన్నాయో ఆ కేసులు కొట్టేపి, మొన్న kcr మీద కూడా కొట్లాడిన వాళ్ళు మాలాంటి వాళ్ళ మీద కూడా కేసులు అయినాయి, ఆ కేసులు కూడా కొట్టేసేటట్టు నిర్ణయం తీసుకోండి.
వందలాది కేసులు అయినాయి.
అంతేగాని kcr చేసినట్టు మీరు చేస్తే kcr పట్టిన గతి మీకు పడుతుంది అని చెప్పి మీ ఛానల్ సందర్భంగా చెప్తూ, కొన్ని కటౌట్లు చూసి నమ్మాలి dude, Osman university arts arts college cutout చూసి నమ్మాలి ట్యూడ్ అంటే kcr నమ్మలే. స్టడీ చైర్లతో పెట్టుకోక నీ సీఎం చైర్ పోతుందన్నాం, అయినా పెట్టుకున్నాడు.
అవును.
మేము ఇదే విషయం revanth reddy కూడా చెప్తున్నాం, స్టడీ చైర్లతో పెట్టుకోవద్దు, పెట్టుకుంటే సీఎం చేరే ప్రాబ్లం అవుతుంది. కాబట్టి నిరుద్యోగులకు కూడా క్యాలెండర్ ఇయర్ ప్రకటించి, ఏదైతే టెట్ కోసము నాలుగు వందలు ఉంటే రెండు వేలు చేసినావు, ఇక నుంచి ఏ నిరుద్యోగి కూడా ఏదన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తే ఒక్క రూపాయి తీసుకోకుండా మీరే వాళ్ళకు బస్ ఛార్జీలు ఇవ్వాలి, వాళ్ళకు ఫుడ్ ఛార్జీలు ఇవ్వాలి, వాళ్ళ ఖర్చులకు కూడా ఇవ్వాలి, నిరుద్యోగ భృతి ఇవ్వాలి.
ఫీజు తీసుకోకుండా. అవును.
యువ వికాస్ కింద ఐదు లక్షలు ఇస్తున్నారు, మరి కనీసం ఐదు రూపాయలు కూడా లేవు.
డబ్బులు ఇవ్వకపోగా ఫీజులు కలెక్ట్ చేస్తారు. నిరుద్యోగులు అంటేనే పేదోళ్ళు, మళ్ళీ వాళ్ళ దగ్గర ఫీజులు ఎందుకు కలెక్ట్ చేయాలా అని తెలియజేస్తూ ఈ రకంగా మంచి ప్రజాపాలన చేయాలని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ సాక్షిగా నేను revanth reddy గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తాను.
ఉమ్. ఉమ్. ఓకే, thank you అన్న, thank you so much. ఇది ఆ ఉద్యమకారుడు mahipal yadav అన్నతో ఇంటర్వ్యూ. మరో ఇంటర్వ్యూ మళ్ళీ కలుద్దాం. నేను మీ శేఖర్.